thulaaraashi వారు తస్మాత్ జాగ్రత్త. ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు? కానీ మీరు మాత్రం ఈ విధంగా చేయండి. త్వరగా ఈ వీడియో చూసేయండి. మరో రెండు రోజుల్లో మీ జీవితంలో జరగబోయేది ఇదే. thulaaraashi వారు తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారండి. కాకపోతే ఈ thulaaraashi వారు మాత్రం ఈ పనిని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? తులారాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి మిఠాయిలు పంచుకునేటటువంటి ఆ శుభవార్తలు వినబోతున్నారండి. మొదటిగా ఇక్కడ మనం thulaaraashi వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. thulaaraashi రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ thulaaraashi పరిధిలోకి వస్తారండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ thulaaraashi వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నిటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన వారు ఈ రాశి జాతకులు. ఈ యొక్క thulaaraashi వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ thulaaraashi వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ thulaaraashi వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోరు. అందువలన ఈ thulaaraashi వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సమయం అనేది వస్తుందండి. అలాగే వీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి మీకు అయితే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను కష్టాలను ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ thulaaraashi వారు ఇక నుండి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారు. రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు జరగబోయేటటువంటి శుభవార్తల గురించి విన్నట్లయితే మీరు మిఠాయిలను పంచుకుంటారు. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మీ యొక్క thulaaraashi వారు ముఖ్యంగా దైవ ఆరాధన అనేది చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలను తప్పకుండా సాధించుకోగలుగుతారు. కాబట్టి ఈ thulaaraashi వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే ఈ thulaaraashi వారు చేస్తున్న ఇంకో తప్పు ఏమిటంటే డౌటులతో ఉండిపోవడం. అలాగే మీలో మీరు సందేహపడిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలాగే ఈ thulaaraashi వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే దగ్గర మాత్రం అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయేటటువంటి విషయాన్ని ముందుగానే ఎవరో ఒకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు అనేవి కలగవచ్చు. అందుకని ఆ పని అనేది పూర్తి అయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ కూడా చేయడం అనేది జరగబోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటారు కాబట్టి. కాబట్టి ఇక నుండి మీకు వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ thulaaraashi వారికి ఇప్పటి వరకు ఒకలా సాగిపోయింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారిపోబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క thulaaraashi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంతా కూడా శుభమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంతటి శుభవార్తలను మీరు వినబోతున్నారు. అవి ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు అనేవి మొదలుపెట్టుకోబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీకు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరాలి అని అనుకుంటున్నారు, అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించుకోబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా మీ యొక్క thulaaraashi వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టినా ఆ తరువాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా కూడా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు అనేవి చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. కానీ మీరు ఏమాత్రం కూడా ప్రక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికీ కూడా చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెంచుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధించి దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే మీకు విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఈ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి.
అంటే మీరు నూతనంగా వాహనాలు కొనుగోలు చేయడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వండి, ఇటువంటివి ఎక్కువగా జరగబోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. కాబట్టి వీటి వల్ల అయితే మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చే చేజిక్కించుకోబోతున్నారు. కాబట్టి ఈ thulaaraashi వారికి ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక్క పరిష్కారం అయితే ఉంటుందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఒక ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించుకోండి. ఇవి తీసుకొచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుండి దూరమైపోతాయి. మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించుకోగలుగుతారు. అలాగే మీ యొక్క thulaaraashi వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గర వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడించబోతున్నారు. ఇక మీకు తిరిగే ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకుంటున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ వస్తున్నారో, ఇప్పుడు స్వయంగా వాళ్లే మోకాళ్ళతో మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచే బయటకు పెట్టేయాలి. మిమ్మల్ని వారు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అసలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, అలాగే మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్లు మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్తగా పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఇక్కడ నుండి మిమ్మల్ని మీరే ప్రాబ్లమ్స్ నుండి బయటపడేసుకున్న వారు అవుతారు. అలాగే ఈ thulaaraashi కి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అసలు అయ్యే పనే కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి కూడా పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అవి రాంగ్ అవుతుంది. అదే విధముగా మీరు ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా కూడా చెడుగా ప్రచారం చేశారో, అలాగే ఏ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట కూడా మీరు దేనికి కూడా పనికిరారు అని ఇప్పటిదాకా మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరే గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తక్కువగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుండి వాళ్ళకి చెబుతారు. అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఇక్కడ నుంచి ఈ thulaaraashi వారి యొక్క జాతకం అనేది మారిపోబోతుందండి. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళగా ఎదురు చూస్తున్నటువంటి, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉంటుంది కదండి, ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరి యొక్క నోరు అనేది మూయించేస్తారు. అయితే ఈ thulaaraashi వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకోగలుగుతారు. కాకపోతే మీరు మీకు ఉన్నటువంటి బద్ధకం, లేజినెస్ ఏవైతే ఉంటుందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని కూడా అవ్వదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీకు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చక్కగా చేజిచ్చుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతటా అవే జరిగిపోతాయి అనే మాత్రం ఎప్పుడూ కూడా మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ మీ యొక్క ఫలితం అనేది అనుకూలంగా మారుస్తారండి. కాబట్టి మీలో ఉండేటటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేవి చేకూరుతాయి. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నవారు బంధ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట్లు కావచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు మీకు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎక్కువ ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీ ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం అనేది, జాలి అనేది చూపించుకోవద్దండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చే దగ్గరికి తీసుకుంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వారు ఎప్పుడూ కూడా ప్రమాదకారులే. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో మీరే గమనించుకోండి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీరు రిలేటివ్స్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడూ కూడా మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. ఇలా చేస్తూ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారో, ఇలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారా మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ thulaaraashi వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుని మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం అనేది చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మరింత పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you for watching.